నమస్కారం అండి. నా పేరు లక్ష్మండి. మనం ప్రతిరోజు కూడా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర యొక్క కాలజ్ఞాన సహితం నిత్యపారాయణ గ్రంథంలోని అధ్యాయాలు ఒక్కొక్కటిగా చదువుకుంటున్నాం కదండి. అయితే ఈరోజు వచ్చేసి మనం అధ్యాయము-5 చదువుకుందామండి. అంతకంటే ముందుగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. నా యొక్క ఛానల్ నేను కొత్తగా పెట్టానండి, KML bhakthi channel అని. నా ఛానల్ మీరు అందరూ ఆదరిస్తారని, మంచిగా ఇవి పారాయణాలు అనేవి మనం పుస్తకాల్లో అందరికీ కొన్ని కొన్ని చోట్ల దొరుకుతాయి, కొన్ని దొరకవండి. అందుకని చెప్పి నేను మంచిగా అందరూ చదువుకుంటారు, ఇవన్నీ చదువుకొని పారాయణంలా చేసుకొని భగవంతుడి అనుగ్రహం అనేది పొందుతారని, అలానే పెద్దవాళ్ళు ఇవన్నీ చదువుకొని పిల్లలకు కూడా నేర్పిస్తారన్న ఉద్దేశంతో నేను నా యొక్క సమయాన్ని కూడా నేను ఉపయోగించి మీకు నేను మంచిగా వీడియోలు అప్లోడ్ చేస్తున్నానండి. నేను చదివిన చదువు MSc BEd అండి, మ్యాథమెటిక్స్ అండి నాది టీచింగ్ ప్రొఫెషను. అయితే మా బాబు ఇప్పుడు సెకండ్ ఇయర్ అవటం వల్ల నేను కొంచెం బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసే అవకాశం లేక ప్రజెంట్ ఇంట్లోనే ఉంటూ ఖాళీగా ఉండటం దేనికని ఉద్దేశంతో నాకు కొంచెం గాడ్ బుక్స్ అన్నా గాడు ఏ అయినా సరే కొంచెం ఇంట్రెస్ట్ అండి. అందుకని చెప్పి అవి నేను చదువుతాను. ఖాళీగా ఉండటం ఎందుకని యూట్యూబ్లో నేను ఆగస్ట్ నుంచి అప్లోడ్ చేస్తున్నానండి. నాకు వచ్చిన నాలెడ్జీతో, అంటే భగవంతుడు ఇచ్చిన నాలెడ్జీయేనండి ఇది. ఇంకా ఇంకా నేను కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటూ మంచి మంచిగా ఇంకా వీడియోలు అప్లోడ్ చేయాలని చెప్పి, అందరికీ అన్నీ వెంటనే రావు కదండి. అంటే ఇప్పుడు మాది విలేజ్ కాబట్టి బయటికి వెళ్ళి చేయాలంటే కోర్సెస్ లాంటివి, కంప్యూటర్ కోర్సెస్ లాంటివి నేర్చుకోవాలంటే మాకు అది కొద్దిగా కష్టం అవుతుందండి. అందుకని చెప్పి ఆ ఉద్దేశంతో నేను యూట్యూబ్లోనే మంచి మంచి వీడియోలు కొన్ని మంచిగా యూట్యూబర్స్ కొన్ని చెప్పే నేర్చుకొని, అలా నేను కూడా మీకు కావాల్సిన దేవుడి కంటెంట్ను కూడా మంచిగా ఇద్దామన్న ఉద్దేశంతో నేను మంచి మంచి స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నానండి. కాబట్టి అందరూ కూడా నా ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం చెప్పుకోవాల్సిన 5వ అధ్యాయం చదువుదాం చూడండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర అధ్యాయం 5. బ్రహ్మంగారి మఠంలో సిద్ధయ్య. శ్రీ వీరబ్రహ్మంగారి అభిమానానికి కృపకు పాత్రుడై మఠములో చేరిన సిద్ధయ్య ముస్లిం మతస్థుడని స్వామివారి కుమారులైన గోవిందయ్య, పోతులూరయ్యలు తెలుసుకున్నారు. వారు చాలా కోపంతో సిద్ధయ్య దగ్గరకు వెళ్ళి, సిద్ధయ్య, మా నాన్నగారి మంచితనం ఆసరా చేసుకొని వంచనతో మఠములో చేరి మమ్మల్ని అందరినీ భ్రష్టుల్ని చేస్తావా? నువ్వెంత, నీ వయసు ఎంత? యోగ సాధన నీకు ఆటలాగా కనబడుతుందా? ఇక్కడ ఉండే అర్హత నీకు ఉందా? లేదు. తక్షణం ఇక్కడ నుండి వెళ్ళిపో అని తూలనాడారు.
స్వాములారా, మీరన్నట్లు నేను మహమ్మదీయుడను నిజమే. కానీ ముస్లింనైనంత మాత్రం చేత నేను దేవుని వెదకరాదనుట మీకు ధర్మమా? కుల మతములు సాధకులకు ప్రతిబంధకములా? వాల్మీకిదే కులము. ఈ కుల మత భేదములన్నీ శరీరమునికే గాని ఆత్మకి కాదు. ఆత్మకు జాతి మత కులములు లేవు. మీరు ఈ సత్యాన్ని గుర్తించిన జ్ఞానులు. నన్ను మీలో ఒకనిగా చేర్చుకొని గురు సార్వభౌముని పాదసేవా భాగ్యాన్ని కలిగించండి అని సిద్ధయ్య కన్నీటితో ప్రార్థించాడు. ఆ మాటలకు బ్రహ్మంగారి కొడుకులు మండిపడుతూ, ఓరి, మాకు నీతులు బోధించేటంతటి మొనగాడివా? ముందు మఠం నుండి బయటికి వెళ్ళు, నీ వలన మఠం మైలపడింది అంటూ సిద్ధయ్యని కొట్టసాగారు. అప్పుడు బ్రహ్మంగారు, నాయనలారా, పంచేంద్రియములకు లోనై అనేక వ్యామోహములతో వివిధ రోగాలతో బాల్య యవ్వన వార్ధక్య జరాభారములతో కృశించి నశించేది ఈ అశాశ్వత శరీరము. దీనిపై మమకారం పెంచుకొని ఎక్కువ తక్కువలనే కుల మత పిచ్చి భ్రమ సద్గురు పదధ్యాన తత్పరులకు తగదు. పరబ్రహ్మమే తప్ప అన్యమే లేని ఈ ప్రపంచంలో సిద్ధయ్య వేరు, మీరు వేరు అని భ్రమ ఎందుకు? ఈ ప్రపంచం మీ సొంతమా? భేదాభిప్రాయములు మాని అన్యోన్యులై ఉండండి అని సర్వమత సమసిద్ధ యోగమును వారికి ఉపదేశించారు బ్రహ్మంగారు. సిద్ధయ్య తల్లిదండ్రులు రాక. ముడుమాలలో సిద్ధయ్య కనిపించక ఆదంబి పీరుసాహెబులు చాలా చోట్ల వెదికారు. కొందరు బాటసారుల ద్వారా కందిమల్లయ్య పల్లె మఠంలో ఒక మహమ్మదీయుడు ఉన్నట్లు విని అతడు సిద్ధయ్యే అయి ఉంటాడని నిశ్చయించుకొని వారిద్దరూ కందిమల్లయ్య పల్లెకు వెళ్ళారు. స్వామివారి పాదములు ఒత్తుతున్న తమ కుమారుడైన సిద్ధయ్యను చూచి వారు ఎంతో సంతోషించారు. నాయనా, మనం ముస్లిములు, మహమ్మదీయ మతమును కాదని హిందూ మతమును స్వీకరించుట నీకు తగునా? మనకు మక్కా మదీనా పుణ్యక్షేత్రములున్నాయి. బోధన చేయడానికి పైగంబర్లు, ఫకీర్లు, హకీములు ఉన్నారు. నువ్వెందుకు ఈ హిందూ మతాన్ని ఆశ్రయించావు అని ఆ ఆదంబి పీరు సాహెబ్లు బాధతో వాపోయారు. వారి మాటలకు సిద్ధయ్య నవ్వుకొని వారికి ఇలా చెప్పాడు. సర్వేంద్రియములకు అతీతమైన జీవుడికి వయసుతో సంబంధం లేదు. నీ, నా, దేవుడను ప్రసక్తి లేదు. సర్వేశ్వరుడు అందరికీ ఒక్కడే. ఆయనని ఎవరెవరి ఇష్టాన్ని బట్టి వారు నామరూపాలతో భక్తి ప్రపత్తులతో ఆరాధిస్తారు. ఆభరణాలు వేరైనా సువర్ణం ఒక్కటి కాదా?
పూజ్యులారా, సకల సద్గుణ విరాజితుడు భగవత్ స్వరూపుడు వీరబ్రహ్మేంద్ర స్వామి నాకు గురువుగా లభించాడు. ఆయన ఆశ్రయంలో పరమార్థమును అన్వేషించి బ్రహ్మస్వరూపములో ఐక్యము కావాలనుకుంటున్నాను. నీది నాది అని మోహములను త్యజించిన నా మనసు ఇప్పుడు నిర్మలంగా ఉన్నది. కనుక నా మార్గానికి నన్ను వదిలేసి దయ ఉంచి మీ దారిన మీరు ఇంటికి వెళ్ళండి అని వారికి నచ్చజెప్పి పంపించాడు. సిద్ధయ్య, ఆదంబి, పీరు సాహెబ్లు గుండె రాయి చేసుకొని గృహోన్ముఖులయ్యారు. సిద్ధయ్య తన తల్లిదండ్రులను ముడుమాలకు పంపించిన తర్వాత ఆరాధనా భావంతో స్వామివారికి నమస్కరించి ఆయన దగ్గర నిలబడి స్తోత్రం చేస్తుండగా స్వామివారు ప్రసన్నంగా చూస్తూ, సిద్ధ, త్రయోదశ గుణాల్ని విడిచిపెట్టలేక మాయని ఛేదించలేకపోతున్నారు మానవులు. పసివాడవైన నీవు చరాచరములందు నిండియున్న పరమశివ యోగానుభవము ఎలా పొందుతావు? పరంజ్యోతిని ఎలా చూస్తావు? ఆ తేజమును నువ్వు భరించలేవు, దానిలో ఐక్యం కాలేవు. నా మాట విని మీ ఇంటికి వెళ్ళిపో. మహమ్మదీయుడైన నీవు హిందూ మతం ఆశ్రయిస్తే మహమ్మదీయ రాజులతో నాకు అపవాదు వస్తుంది. నీ వలన ఈ రెండు మతములకు ఎందుకు వైరం కలగజేస్తావన్నారు. దానికి సిద్ధయ్య విలపిస్తూ, స్వామి, మీరెన్ని చెప్పినా ఈ జన్మ మీ సేవకే, ఈ తనువు మీదే. ఎలా నన్ను ఉపయోగించుకుంటారో మీ ఇష్టం. ఇందరు శిష్యుల్లో నేనొక్కడే మీకు భారమయ్యానా అని విలపించాడు. తమ పరీక్షకు నిలబడి నెగ్గిన సిద్ధయ్య వైపు స్వామివారు వాత్సల్యంగా చూస్తూ, నాయనా సిద్ధ, నీ భక్తి అపారం. నిర్మల హృదయుడవైన నీకున్న గురుభక్తికి నేను ముగ్ధుడయ్యాను. ఇక భయ సంకోచాలు మాని స్వేచ్ఛగా నీవు ఈ మఠములో ఉండవచ్చు అని అభయమిచ్చారు. సిద్ధయ్య ఆనందోత్సాహాలతో స్వామివారి పాదాలను కళ్ళకద్దుకుంటూ ధన్యుణ్ణి స్వామి అంటూ అంజలి ఘటించాడు. అంతటా స్వామివారు సిద్ధయ్యకు బ్రహ్మోపదేశం ఇవ్వడానికి ఉపక్రమించారు. సిద్ధయ్యకు బ్రహ్మోపదేశం. సిద్ధ, పద్మాసనుడివై కూర్చొనుము అని స్వామి ఆజ్ఞాపించి తన అమృతహస్తముతో అతడి తలను నిమిరి వెన్ను చరిచి అతడి నాలుకపై బీజాక్షరమును వ్రాస్తూ అతని కర్ణములో ఓం హ్రీం క్లీం శ్రీం నమఃశివాయ శ్రీ వీరబ్రహ్మేంద్రాయ నమః అను మంత్రమును ఉపదేశించి, నాయన, ఇది పంచాక్షరి మహామంత్రము. దీన్ని స్థిరచిత్తముతో జపించు. నీవు అసామాన్యుడవు. ఇప్పుడు నేను చూపించే లక్ష్యమును శ్రద్ధగా విని గుర్తించు అని భ్రుకుటిపై అంగుష్టం ఉంచి కన్నులు మూసుకొనమని లలాటమున ప్రకాశిస్తున్న పరంజ్యోతిని చూపించారు.
సిద్ధ, నీ అంతర లక్ష్యమునందు ఏకాగ్ర చిత్తుడివై మనోవాయువులను బంధించి త్రివేణి కూడలి అయిన భ్రూమధ్యం నందు జ్యోతిని నిలిపి పరమాత్మను దర్శిస్తూ బ్రహ్మానందామృతమును పొంది సిద్ధుడివై తరించు, భయం వదిలి సాధన చెయ్యి అని ఉపదేశించారు స్వామి. సిద్ధుడు ఆ ప్రబోధంతో ఆత్మానందాన్ని పొందినవాడై మరలా స్వామివారికి నమస్కరించి, స్వామి, నాకు బ్రహ్మజ్ఞాన సంపాదనకు సులభమైన మార్గమును చూపించి సాంఖ్యము తారకములను మనసు హత్తుకొన్నట్లు బోధించి నన్ను కృతార్థుణ్ణి చేయమని ప్రార్థించాడు వినయంగా. సిద్ధయ్యకు తారక మంత్రోపదేశం. సిద్ధయ్య ప్రార్థనకు సంతసించిన స్వామివారు, వత్స, సద్గురువును శిష్యుడు ఏ విధంగా ప్రశ్నించవలెనో అట్టి జిజ్ఞాసతో నీవు నన్ను ప్రశ్నించావు. నీకు నేను చేసే ఈ ఉపదేశము లోకోపదేశము కాగలదు అని పలికి స్వామివారు తారక మంత్రమును సాంఖ్యయోగమును ఈ విధంగా ఉపదేశించారు. నాయనా, మునిపే నీకు ప్రణవ పంచాక్షరి మహామంత్రాన్ని ఉపదేశించి ఆ పంచాక్షరి మంత్ర ప్రభావమును వివరించాను. ఇక తారకమును వివరిస్తాను. నాయనా, పంచవాయువులతో కూడి స్థూల సూక్ష్మ ఆకారమగు ఈ దేహ సంబంధమైన కామ క్రోధ లోభ మద మాత్సర్యాది దుర్గుణములను జయించడానికి తారక సంఖ్య అమనస్క యోగములను అభ్యసించేవారు ఈ తారక యోగమును తప్పనిసరిగా అభ్యసించాలి. ఈ తారక యోగమునందు కేచరి, భూచరి, మధ్యమ, షణ్ముఖి, శాంభవి అను పంచముద్రలను తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఓంకారం నందలి చిటి, చిని, గంట, శంకు, తాళ, వేణు, భేరి, మృదంగ, మేఘములను నాదములను ఆలకించి జ్ఞానము, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం అనే సమిష్టి వ్యష్టి భేదము గల ఈశ్వర జీవ చైతన్య పరమార్థమును విచారించినట్లయితే ప్రణవలక్ష్యమైన పరబ్రహ్మం తానే అనడి స్థితి లభిస్తుంది. అట్టి స్థితిని చేకూర్చున్నదే తారకము. ఇక పంచముద్రలను వివరిస్తాను. కేచరి అంటే కనురెప్పలు మూసి గాని తెరుచుకొని గాని భ్రూమధ్యమున దృష్టిని నిలిపి చూచుట. భూచరి అంటే నేత్రములను అటు ఇటు కదల్చకుండా దృష్టిని నాసికాగ్రమున నిలిపి చూచుట. మధ్యమ అంటే నాసికా మధ్య భాగమందు దృష్టిని స్థిరముగా నిలిపి అంతర్లక్ష్యము నందు మనసును నిలుపుట. షణ్ముఖ అంటే రెండు నేత్ర రంధ్రములు, రెండు శ్రోత్ర రంధ్రములు, రెండు నాసికా రంధ్రములు, ఈ ఆరు రంధ్రములను మూసి భ్రూమధ్యమునందు దృష్టిని నిలుపుట. శాంభవి అంటే శాంభవి అంటే అంతర్లక్ష్యమునందు మనసును నిలిపి బాహ్య దృష్టి కలిగి మనోవికారములను అదిమి పట్టుట. నాయనా, ఈ పంచముద్రలను ముందుగా అభ్యసించిన తర్వాత శాంభవి ముద్రలను సాధన చేసి సుస్థిరం గావించుకోవాలి. అరమోడ్పు నేత్రములతో గాని పూర్తిగా విప్పారిన నేత్రములతో గాని తనలో ప్రకాశిస్తున్న పరంజ్యోతిని గుర్తించాలి. సూర్య చంద్ర నక్షత్రములందలి విమల బిందువును ఏకం గావించి తనలో ఆ వెలుగును దర్శించుటయే తారక యోగం అంటారు. ఇందుకు ముఖ్యమైన బాహ్య మధ్య అంతర్లక్ష్యంబులను గుర్తించాలి. నాయన, మండల త్రయమునందలి 38 కళలను గ్రహించుటకు సాధనములైన అంతర్లక్ష్యం కల కేచరి, షణ్ముఖ, శాంభవిలను 3 ముద్రలను, బహిర్లక్ష్యం కల భూచరి, మధ్యమములను 2 ముద్రలను, ఈ పంచ ముద్రలను నీకు సంపూర్తిగా వివరించాను. సిద్ధ, నీవిక పద్మాసమున కూర్చొని సాధన చేసి తారక యోగమును సిద్ధింపచేసుకొని పరబ్రహ్మ స్వరూపాన్ని గాంచి ధన్యుడివి కా. నాయన, రేపు ప్రాతకాలముననే మనమందరం ఉత్తర దేశ సంచారమునకు బయలుదేరుతున్నాము. నీవు కూడా ప్రయాణమునకు సిద్ధమై ఉండు అని తెలిపి బ్రహ్మంగారు నిత్య పూజాధికాల నిమిత్తం లేచారు. శ్రీ బ్రహ్మంగారి దేశ సంచారం. శ్రీ వీరబ్రహ్మేంద్రుల స్వాముల వారు ఉత్తర దేశ సంచారానికి సర్వప్రయత్నములు పూర్తి గావించుకొని మరునాటి వేకువజామునే సంధ్యా వందనాది కాలకృత్యములు ముగించుకొని శ్రీ గురుపీఠమును బండియందు ఉంచి సిద్ధయ్య తదితర శిష్య సమేతంగా ప్రయాణము ప్రారంభించారు. స్వామివారు శిష్య పరివార సమేతంగా హైదరాబాద్ నగరమునకు అరుదెంచారన్న వర్తమానాన్ని స్వామివారి దూత తెచ్చిన శ్రీముఖం ద్వారా తెలుసుకున్న స్థానిక విశ్వబ్రాహ్మణుల సంతోషమునకు అవధులు లేకపోయాయి. ఆ రాత్రి షట్శాస్త్ర పారంగతుడైన విశ్వబ్రాహ్మణ పండితుడు వినయ విధేయతలతో అంజలి ఘటించి, స్వామి, నేను షట్ శాస్త్రములను అభ్యసించాను. అయినా నాకు ఒక సందేహం కలిగింది. తమ వలననే నా సందేహం తీరగలదని నిర్ణయించుకొని మీ పాదములనంటి ప్రార్థిస్తున్నాను. తమరు నా సంశయములను తీర్చి నన్ను కృతార్థుణ్ణి చేయమని ప్రార్థిస్తున్నాను అని విన్నవించుకున్నాడు. శ్రీ వీరబ్రహ్మంగారు అభయహస్తంతో అతన్ని ఆశీర్వదిస్తూ చిరునవ్వుతో, నాయనా, నీ సందేహం మాకు ముందే తెలుసు. నాయనా సిద్ధ, మన ప్రయాణమునకు ముందు నాటి రాత్రి నీకు తెలిపిన విధంగా ఇప్పుడు లక్ష్య త్రయముల గురించి వివరించబోతున్నాను. శ్రద్ధగా విని సంశయ నివృత్తిని పొంది తరించుమని తెలిపారు. లక్షత్రయ వివరణ. నాయనలారా, లక్షత్రయమునందు బాహ్య, మధ్య, అంతర్లక్ష్యములని మూడు విధములుగా కలవు. ఈ లక్షత్రయముల్లో మొదటిది బాహ్య లక్ష్యము. నాసికాగ్రం పైన మనసు శ్వాసలను ఐక్యము చేసి దృష్టిని నిలిపితే 4 అంగుళములపై నైల్యము, 6 అంగుళములపై ధూమ్రము, 8 అంగుళములపై రక్తిమ, 12 అంగుళములపై పీతప్రభ అన్నవి గోచరిస్తాయి. ఈ 5 వర్ణములు పంచభూత వర్ణములై సాధకులకి తోచినప్పుడు వాటి వెనుక అద్భుతమైన చంద్రప్రకాశం గోచరిస్తుంది.
అప్పుడు నేత్రములు, చెవులు, ముక్కునకు గల ఆరు రంధ్రములను చేతివేళ్లతో మూసి వేసి చిత్తమునందు మనస్సును లీనమొనర్చినచో ప్రణవనాదము వినబడుతుంది. మరియు తప ప్రకాశమగు నవరత్న ప్రభలు గోచరమవుతాయి. ఇట్లు ఆత్మప్రకాశమును వీక్షించుటే బాహ్య లక్ష్యము. ఇక మధ్య లక్ష్యము యొక్క వివరణ. కనుపాపలు రెండింటినీ అటు ఇటు కదలనివ్వకుండా స్థిరముగా నిలిపి మనసును భ్రూమధ్య స్థానం నందు ఏకాగ్రం గావించి వాటి మధ్యన ఉండే అతి సూక్ష్మమైన బిలమునందు ప్రవేశించి అచట గమనించగా మెరుపులు, సూర్యచంద్ర ప్రకాశము, పంచభూతముల వర్ణములకు వాయువు తోడై పరిపరి విధాలుగా దృశ్య ప్రకాశము తలపింపచేస్తుంది. ఇంతేగాక గాఢాంధకారమైనట్టి శూన్యమునందు కాలాగ్ని సమమైన పరాకాశమునందు అత్యంత తేజో విరాజితమైన తాత్వాకాశము, దాని యందు శత సహస్ర సూర్య ప్రభాసంబైన సూర్యాకాశములు అనబడు పంచమహాకాశములు కనిపించగలవు. ఈ పంచ ఆకాశములను తన్మయత్వంతో వీక్షించడమే మధ్య లక్ష్యము. ఇక అంతర్లక్ష్యం యొక్క వివరణ. ఇంతకు ముందే చెప్పినట్లు అగ్ని, చంద్ర, సూర్యుల సమ్మిళితమై వ్యాపించి పంచభూత వర్ణ మిశ్రమమై జ్యోతి రసమునకు ఆశ్రమమై ఉండును. ఇట్టి చిహ్నములు గల నేత్ర మధ్య భాగమున పరమాక్షర హిరణ్య సచ్చిదానందామృతములకు సాక్షి స్వరూపమై బాహ్య అంతరములందు గోచరించుచుండెను. ఇట్టి స్ఫటిక వర్ణం కలిగిన అమృతాంకురములు రెండును వాయువు స్థానమందు ఉండి జీవతారకము అనే పేర విరాజిల్లుతుంటాయి. ఇట్టి తారక యోగాభ్యాసము నిరంతరము చేస్తూ మనోవాయువులను అంతరంగమునందు నిశ్చలమొనరిస్తే దాని వలన అనుభవించతగిన అంతరాత్మ పరమాత్మ ఐక్యత అనుభవపూర్వకమవుతుంది. ఇట్టి అనుభూతినే అంతర్లక్ష్యము అంటారు. నాయనులారా, ఈ విధముగా అభ్యాసపూర్వకంగా ఆచరించవలసిన బాహ్య, మధ్య, అంతర్లక్ష్యములనే లక్ష్యత్రయము అంటారు. ఈ లక్ష్యత్రయమును సాధన చేసిన వారు పరబ్రహ్మమును గాంచి అనూహ్యమైన పరమానందమును పొంది తరించగలరు అని ప్రబోధించారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆ మరునాడు ఉదయమున ఆ పురవాసులందరూ వేలకు వేలుగా తండోపతండాలుగా శ్రీ బ్రహ్మంగారి పీఠమును దర్శించుకోవడానికి తరలి వచ్చారు. అలా వచ్చిన స్త్రీ పురుషుల్లో అనేక మంది భూత పిశాచ గ్రహాది బాధలు అనుభవిస్తున్న వారందరూ ఆ పీఠమును దర్శించగానే స్పృహ తప్పి పడిపోసాగారు. ఆ దృశ్యమును గాంచి భక్తులందరూ భయభ్రాంతులతో ఆర్తనాదాలు చేయసాగారు. అప్పుడు శ్రీ వీరబ్రహ్మంగారు తమ పీఠంపై నుండి లేచి తమ వెండి బెత్తమును స్పృహ కోల్పోయిన వారందరిపై తాకించగానే వారందరూ స్వస్థులై భూత ప్రేత పిశాచాది గ్రహముల బాధ నివృత్తిని పొంది మహదానందముతో స్వామివారి దయార్ద్ర హృదయమును కీర్తించారు. ఆ విషయం ఆ నోట ఆ నోట పాకి హైదరాబాద్ నవాబు వద్దకు స్వామివారి మహిమ మహత్తుల గురించిన వార్తా విశేషాలు చేరాయి.
శ్రీ వీరబ్రహ్మం గారికి నవాబు ఆహ్వానము. అంతటా హైదరాబాద్ నవాబు శ్రీ స్వామివారిని స్వయంగా రప్పించి వారి మహిమలను స్వయంగా తిలకించవలనని కాంక్ష కలిగి తన సేవకులను పిలిచి, మీరు తక్షణమే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వద్దకు వెళ్ళండి, వారిని దర్శించి వారి మహత్తులను తిలకించవలనని మేము ఆశపడుతున్నామని చెప్పి శ్రీ స్వాముల వారిని మేనాయందే ఆసీనులు గావించి మా సమ్ముఖానికి తోడ్కొని రండి అని సేవకులను ఆజ్ఞాపించాడు నవాబు. స్వామివారు నవాబు పంపిన మేనాను అధిష్ఠించి సిద్ధయ్య తదితరుల శిష్య బృందం వెంట నడువగా నవాబు వద్దకు బయలుదేరారు. స్వామివారు వచ్చారన్న మాట వినగానే నవాబు సింహాసనం పైనుంచి లేచి పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ గబగబా దేవిడి బయటకు వచ్చి స్వామివారిని చూస్తూనే వంగి వంగి సలాములు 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 చేశాడు. స్వామివారు చిరునవ్వుతో అభయహస్తం ఇచ్చి నవాబును ఆశీర్వదించి అతడి ఆహ్వానాన్ని మన్నించి అతడి వెంట దేవిడిలోకి ప్రవేశించారు. అంతటా నవాబు ఒక సముచిత ఆసనాన్ని స్వామివారికి చూపించి, స్వామి, ఈ ఆసనాన్ని అలంకరించండి అని అర్థించాడు. స్వామివారు చిరునవ్వుతో ఆ ఆసనాన్ని అలంకరించి అభయహస్తాన్ని పైకెత్తి సభాసదులందరినీ ఒకసారి ఆశీర్వదించారు. అంతటా నవాబు మరొకసారి సలాములు చేసి, స్వామి, నా మనసున ఒక కోరిక కలదు, దాన్ని తీర్చి నాకు సంతోషాన్ని కలిగించండి అని ప్రార్థించాడు. స్వామివారు మరలా మందహాసం చేసి, నాయనా, నీ కోరిక ఏమిటో నువ్వు చెప్పకుండానే మేము గ్రహించాము. మా బ్రహ్మస్వరూప తత్వాన్ని నీకు దర్శించదలంచావు, మంచిది. నువ్వు ఇప్పుడే ఒక చెంబుతో నీకు ఇష్టమైన నూతి నుండి చెంబెడు నీళ్లు తెప్పించి మాతో మా వెంట మా బసకు రా అని చెప్పారు. నవాబు సంతోషంతో తల ఊపి, అలాగే స్వామి, తమ ఆజ్ఞను శిరసా వహిస్తానన్నాడు. అంతటా నవాబు సేవకులను పంపించి తమ దేవిడిలో ఉన్న ఒక బావిలో నుంచి చెంబుడు నీళ్లను తెప్పించి స్వామివారు మేనాలో బయలుదేరగా వారి వెనుక నవాబు నీళ్ల చెంబుతో అనుసరించాడు. స్వామివారు ఏదో మహిమను చూపబోతున్నారని భావించిన సభాసదులు వారిని అనుసరించారు. ఇలా అంతా కలిసి ప్రయాణం చేసి స్వామివారు బసకు చేరుకున్నారు. స్వామివారు తమ పీఠం వద్దకు చేరుకొని అచట వెలుగుతున్న దీపపు ప్రమిదలను నవాబు చూపిస్తూ, నాయన, బ్రహ్మజ్ఞాని యొక్క మహిమను గ్రహించవలనని నీకు ఆసక్తి కలిగింది. నీళ్లతో దీపాలను వెలిగించు వాడే బ్రహ్మజ్ఞాని అని నీ మనసులో భావించావు కదూ, మంచిది. ఆ చెంబు నీది, అందులో ఉన్న నీరు నీ దేవిడిలో గల బావిలోనిది. ఒక కొత్త ప్రమిదను తెప్పించి నువ్వు స్వయంగా ఒత్తిని తయారు చేసి దానిలో వేసి నీ చెంబులోని నీటిని ఆ ప్రమిదలో పోసి ప్రమిదను పీఠం ముందు ఉంచి వత్తిని వెలిగించు. ఆ దీపం నిరభ్యంతరంగా జ్వాజ్వల్యమానంగా ప్రకాశిస్తుందో లేదో నీ అనుభవపూర్వకంగా నీవే తెలుసుకో అని చెప్పారు. అంతటా నవాబు కొత్త ప్రమిదను తెప్పించి తానే స్వయంగా దూదితో వత్తిని చేసి ఆ ప్రమిదలో వేసి దాన్ని గురుపీఠం వద్ద ఉంచి ఆ ప్రమిదలో తన చెంబులో తెచ్చిన నీటిని పోసి గురుపీఠమునకు మనస్ఫూర్తిగా నమస్కరించి ఒత్తిని వెలిగించాడు. ఆశ్చర్యం, మహాశ్చర్యం!
నవాబు నీరు పోసి వెలిగించిన ప్రమిదలోని వత్తి దీప శిఖతో ప్రజ్వరిల్లింది. ఆ పీఠం ముందున్న దీపములన్నిటికంటే మిన్నగా నవాబు వెలిగించిన దీపం నీరు పోసి వెలిగించిన దీపమై అమిత కాంతితో ప్రకాశించసాగింది. ఆ అద్భుత మహిమాన్విత దృశ్యాన్ని చూస్తూ గాంచిన స్వామివారి శిష్యులు ముక్తకంఠంతో శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై హో, జై జై హో అంటూ నినాదాలు చేశారు. స్వామివారు నవాబు పట్ల కరుణాంతరంగులై అతడికి కాలజ్ఞానమును ఇలా బోధించారు. హైదరాబాదు నవాబుకు చెప్పిన కాలజ్ఞానం. వత్సలారా, పాపభూయిష్టమవుతున్న ఈ లోకంలో దుష్టశిక్షణ శిష్టరక్షణ గావించడానికి నేను ఈ కలియుగాంతమునందు శ్రీ వీరభోగ వసంతరాయలునై అవతరిస్తాను. అలా నేను అవతరించడానికి ముందుగా కొన్ని ఉత్పాతములు సంభవిస్తాయి. అవి ఏవంటే, కాశీపట్టణమునకు ఆవల గండకీ నదీ నందు కల గ్రామములు నృత్యములు చేస్తాయి, జనులతో మాట్లాడతాయి. లక్ష్మీదేవి నా వెనుకనే వస్తుంది, ఇతరులను ఏడిపిస్తుంది. ప్రయాగ తీర్థమందు నీరు లేక జనులు నిలిచి ఉంటారు. సరస్వతీదేవిని అంగళ్ళో పెట్టి అమ్ముకుంటారు. ముందు కాలముల్లో మూసీ నది పొంగి హైదరాబాదు పట్టణమంతయు ముంచివేస్తుంది. పిమ్మట ఈ వంశీయులిద్దరూ తిరిగి ఈ పట్టణమును పునరుద్ధరణ చేసి అభివృద్ధికి తెస్తారు. ఈ రాజ్యమునందున్న అరణ్యాలన్నీ పంట భూములవుతాయి. శ్మశాన భూముల యందు భక్తులు ఆవాసాలు నిర్మించుకుంటారు. పల్లెలు పట్టణాలవుతాయి. చంద్రమతీదేవి కలలు తగ్గిపోతాయి. కొల్హాపురం వృద్ధి చెందుతుంది. చీరుకుర్తి 12 ఆమడల పట్టణం అవుతుంది. వినుకొండకు పడమర భాగమందు 8 పుట్ల వరహాలు తీసి కోమట్లకు ఇస్తారు. ఉప్పుమాగునూరులో ఉత్పాతములు పుడతాయి. భక్తులైన నరులంతా జీవించి ఉంటారు. అద్దంకి నాంచారమ్మ నరులతో మాట్లాడుతుంది. దేవరహస్యాలు వెల్లడి చేస్తుంది. కావేరి ఉప్పొంగుతుంది. సముద్రంలో అమృతం ఉప్పొంగుతుంది. ఇవన్నీ నా రాకకు నిదర్శనాలు. నేను వీరభోగ వసంతరాయలుగా వచ్చే ముందు ఇవే కాక మరికొన్ని విచిత్రాలు కూడా జరుగుతాయి. అవేవంటే, శ్రీ రంగనాయకుల వద్ద ఆకాశవాణి వాక్కులు వినిపిస్తాయి. స్త్రీలు పరపురుషులతో కూడి ఆభరణములు వస్త్రములు తెమ్మని అడుగుతారు. ఇదే మీకు గుర్తు. తన్ను తానే బ్రహ్మమని తెలుసుకున్న రాజయోగులకి మాత్రమే నా దర్శనమవుతుంది. తతిమ్మ దుష్టులంతా రాక్షస గుణములు కలిగిన వారై ధూర్తాస్తుల వలె అక్రమంగా మాట్లాడతారు. స్వర్ణముఖి యందు 10 మంది మహాత్ములు పుడతారు. అప్పుడు నాయుడుపేటలో ఉన్న ధనమంతా నాశనమైపోతుంది. మున్ముందు కాలంలో ముత్యమంతా బంగారమైనా దొరకదు. తూర్పు దేశమంతా నవనాగరికత నేర్చి ధనహీనులై దరిద్రులైపోతారు. ఇత్తడికి బంగారముతో సమానమైన ధర లభిస్తుంది. కొండవీటి సీమయందు గుణవంతులు పుడతారు. బంగాళాదేశం జలప్రలయమై ప్రజలందరూ జలములందు అంతరించిపోతారు. 25 అక్క చెల్లెళ్ళు ఏకముఖులై దుర్గా కళ్యాణం గావిస్తారు. కొంకణ దేశంలో గోవుల వలన మోక్షానికి అధికారులవుతారు.
మలయాళ, పశ్చిమ మహారాష్ట్ర, కర్ణాటక దేశాల్లో నా స్వరూపాన్ని గాంచిన వారు సాయుధ్యమును పొందుతారు. కులగోత్రాలు వదిలి వివాహాలు చేసుకుంటారు. జాతి భేద వర్ణాశ్రమాలను విస్మరిస్తారు. ఇలా అనేక విపరీతములు నేను వీరభోగ వసంతరాయలుగా రావడానికి ముందు జరుగుతాయి. కావున ఈ సత్యాన్ని గ్రహించి నువ్వు సదా నన్నే మనసునందు స్మరింపము. నీ జీవిత పర్యంతము నీకు సుఖ సంతోషములు లభిస్తాయి. నీ వంశం వారు కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు అని చెప్పి హైదరాబాద్ నవాబుకు కాలజ్ఞానమును బోధించారు వీరబ్రహ్మం గారు. ఆ మరుసటి వేకుజామునే వీరబ్రహ్మం గారు శిష్య బృందంతో సహా హైదరాబాద్ నుండి బయలుదేరి బెజవాడ యందు కృష్ణవేణి నది జలముల్లో పవిత్ర స్నానములు ఆచరించి తన ఇష్టదైవమైన శ్రీ కనకదుర్గాదేవిని దర్శించుకొని ఆ దుర్గమ్మకు ధూపదీప నైవేద్య తాంబూలాలు సమర్పించి ఆ తల్లి ఆలయమునందే 5 రోజులు బస చేసి అనంతరం దక్షిణ దేశ సంచారమునకు సిద్ధయ్య శిష్య పరివార సమేతంగా బయలుదేరాడు. ఇది అండి మనకు వచ్చేసి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క 5వ అధ్యాయము సమాప్తం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర 5వ అధ్యాయం సమాప్తం అండి. అందరూ కూడా నా ఛానల్ లైక్ చేస్తారని, అమూల్యమైన కామెంట్ను పెడతారని, మీకు ఏదైనా దేవుడి కంటెంట్ కావాలన్నా కూడా నా కామెంట్లో తెలియచేయండి. నేను మీకు వీలైనంత వరకు నేను వీడియోలు అప్లోడ్ చేస్తానండి. ఇలానే నా ఛానల్ మీరు అందరూ మంచిగా సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి జై. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.